కీర్తిశేషులు మన్మోహన్ సింగ్ గారు పెద్దలు పరమపదించిన సందర్భంగా ఆయన పూలమాలేసి ఘనంగా నివాళులర్పించి భారతదేశాన్ని ప్రపంచ పటంలో నిలబెట్టినటువంటి ఆర్థిక సంస్కరణలు తెచ్చినటువంటి మహనీయుడు, ఇవాళ భారతదేశం గర్వించదగ్గ పరిపాలనా దక్షతుడు, ఎన్నో సంస్కరణల ద్వారా భారతదేశాన్ని ఆర్థికంగా పురోగతి చెందడానికి కృషి చేసినటువంటి మహనీయుడు ఇవాళ మనలో లేకపోవడం కాంగ్రెస్ పార్టీకి తీరని లోటుగా పరిగణిస్తూ, క్రమశిక్షణకు మారుపేరుగా ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశాన్ని పతాక స్థాయిలో నిలబెట్టినటువంటి మన్మోహన్ సింగ్ గారి మరణం కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు. ఆయనకు తుర్కపల్లి హెడ్ క్వార్టర్లో పూలమాలేసి ఘనంగా నివాళులర్పించాం. ఆయన ఆత్మశాంతి చేకూర్చాలని చెప్పి ఆ దేవుని ప్రార్థిస్తున్నాం.